లైక్ ఇవి కోటా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, 100 కౌంట్తో వస్తుందండి. మీకు ఇందులో శారీ చూసుకుంటే లైట్ శారీ మొత్తం కూడా దోరియా టైప్ వస్తుంది. బోర్డర్ కూడా డబుల్ కలర్ బోర్డర్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు చూపించేవి కూడా పల్లవి కాటన్ శారీసే. విత్ ఇందులో ఏమిటంటే వైట్ బేస్డ్ ఉంటుంది అండి. శారీస్ మీకు 5 కలర్స్ వస్తాయి. 5 కలర్స్ కూడా వైట్ బేస్డ్ శారీస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు పల్లవి కాటన్స్లో కంప్లీట్ డిజైన్స్ చూపించబోతున్నాను. లైక్ పల్లవి విత్ గొలబామా ప్రింట్స్ అని మీకు డిఫరెంట్గా వీడియోలో 4 to 5 designs ఉన్నాయండి. అండ్ మన వెబ్సైట్లో bhavanahandlooms.in, www.bhavanahandlooms.in వెబ్సైట్లో మీకు లైక్ బ్లౌజ్ పీసెస్ నుంచి కాటన్ శారీస్ వరకు న్యూ కలెక్షన్ అయితే అప్డేట్ అయింది. మీరు మన కలెక్షన్స్ వెబ్సైట్స్లో అండ్ వాట్సాప్ గ్రూప్స్లో అండ్ యూట్యూబ్లో మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేస్తూ ఉండొచ్చు. ప్రజెంట్ ఈ పల్లవి కాటన్ శారీస్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు సో డిఫరెంట్ కలెక్షన్స్లో పల్లవి కాటన్ బ్రాండెడ్ శారీస్లో చూపించబోతున్నామండి. శారీస్ అన్నీ కూడా 100 కౌంట్ శారీస్ ఉంటుంది. ప్రతి ఫ్యాబ్రిక్ అనేది మనం ఎప్పుడు చూపిస్తున్నట్టుగానే 100 కౌంట్ ప్యూర్ కాటన్ శారీస్ వస్తున్నాయి. బట్ వీడియోలో మీరు మిస్ అవ్వకుండా ప్రతి కలెక్షన్ చెక్ చేయండి, ఎందుకంటే చాలా మంచి డిజైన్స్ అయితే వీడియోలో ఉన్నాయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ సో మీకు ఆల్ ఓవర్ ప్రింట్స్. సో చూడండి బ్లౌజ్ అంతా కూడా ఎంత బ్యూటిఫుల్ ఉందో. 2 borders, small borders combination అంతా మీకు ఇది గొల్లబామ ప్రింట్ వస్తుంది పల్లవి కాటన్ విత్. అండ్ పైట్ చెంగ్ చూస్తే మాత్రం సో చూడండి పైట్ చెంగ్ 1 మీటర్ ఇలా ఉంటుంది. ప్యూర్ పల్లవి కాటన్ విత్ 100 కౌంట్స్తో శారీ ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ చూస్తే మాత్రం కలర్స్ మీకు ఈ వీడియోలో చూపించే ప్రతి డిజైన్స్లో 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఈ colour blue colour combination with border మాత్రం ఎల్లో షేడ్ వస్తుంది. సో శారీ చూడండి ఎంత బాగుందో. మీకు మెయిన్గా పల్లవి కాటన్స్ అంటేనే కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. Pallavi cotton selected design colours మాత్రం చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు బ్లౌజ్ కాంబినేషన్, బ్లౌజెస్ కూడా శారీ ఫ్యాబ్రికే ఉంటుందండి. బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది. సో ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా ఈ కలెక్షన్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాం. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful colour grey colour combination and blouse చూడండి. సో ఇలా వస్తుంది. సో మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మనం కలెక్షన్ చూపిస్తాం.
ప్రతిరోజు మీరు ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ కంచి కాటన్స్ విత్ 799 రూపీస్లోనే చూపించాం. చాలా బాగుంది. వీడియోస్ మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. పల్లవి కాటన్ విత్ గొలబామా ప్రింట్స్లో ఈ శారీ మీకు లాస్ట్ కలర్ వస్తుంది. And with sea blue colour shade వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్. అండ్ ఈ శారీ మీకు పైట్ చెంగు చూస్తే 1 మీటర్ పళ్ళు ఉంటుంది. Price 799 free shipping. Bhavana హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ లైక్ ఇవి కోటా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, 100 కౌంట్తో వస్తుందండి. మీకు ఇందులో శారీ చూసుకుంటే లైట్ శారీ మొత్తం కూడా దోరియా టైప్ వస్తుంది. బోర్డర్ కూడా డబుల్ కలర్ బోర్డర్ ఉంటుందండి. శారీలో మీరు చూడొచ్చు grey and emerald green colour, 2 colour double colour border with classical yellow colour combination. మీకు ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ కూడా డబుల్ కలర్ బోర్డర్ ఉంటుంది బ్లౌజ్ కాంబినేషన్. సో చూడొచ్చు, బ్లౌజ్ అంతా మీకు 80 సెంటీమీటర్స్ కాంబినేషన్లో బ్లౌజ్ డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం కాటన్ బ్లౌజ్, శారీ మాత్రం కోటా కాటన్ ఉంటుంది. సో పైట్ చెంగిలాగా వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూస్తే మాత్రం వీటిలో కూడా మీకు 5 కలర్స్ అవైలబుల్ ఉంటున్నాయండి. మీకు వీడియోలో ఏదైనా శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ అర్థం కాకపోతే క్లియర్గా మీకు వాట్సాప్లో అప్డేట్ చేస్తాం కలెక్షన్ ఫొటోస్ అన్నీ కూడా. మీరు వాట్సాప్లో కూడా ఫొటోస్ చెక్ చేసి క్లియర్గా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ గ్రీన్ షేడ్ మీకు బార్డర్ కూడా చూడొచ్చు, chocolate colour with brown shade, 2 colour double colour border వస్తుంది. అండ్ శారీలో బ్లౌజ్ చూస్తే ఇలాగా. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రం. ఇవన్నీ మళ్ళీ చెప్తున్నా అండి, ఖచ్చితంగా చాలా మంచి క్వాలిటీలో అయితే ఈ శారీస్ మీకు వస్తున్నాయి. సో పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా ప్రతిరోజు మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నామండి. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతిరోజు వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేస్తూ మీకు నచ్చినప్పుడే శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా మనకి వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తామండి. అండ్ ఈ మోడల్లో ఇది last colour, red and yellow colour border with grey colour combination sari. And blouse కూడా చూడొచ్చు. అండ్ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ వీడియోలో మీకు చూపించే పల్లవి కాటన్స్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, లైట్ కలర్స్ వస్తాయండి. ఇప్పుడు మీకు చూపించే కలర్ ఈ డిజైన్ అంతా లైట్ కలర్స్ వస్తాయి, వితౌట్ బోర్డర్, బోర్డర్ ఉండదు శారీకి. శారీ అంతా కూడా మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ ఉంటుంది. క్రాస్ డిజైన్ చాలా రేరెస్ట్ కాంబినేషన్స్, అది లైట్ కలర్స్లో పల్లవి కాటన్లో వితౌట్ బోర్డర్ వస్తుంది. చాలా రేరెస్ట్ కాంబినేషన్ అండి, మిస్ కాకండి ఈ శారీస్ మాత్రం. అండ్ ఇవి ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ ఆప్షన్, చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్గా ఆఫీస్ వేర్కి లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు కదా. అండ్ ఈ beautiful sari price 840 free shipping. And ఇవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేశాక షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు మీరు ఆర్డర్ చేసిన ప్రతి చీర కూడా మీకు ఎక్స్ప్రెస్ షిప్పింగ్ ఉంటుందండి. అలాగనే హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ పార్సిల్స్ కొరియర్ ఆప్షన్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం అక్రాస్ ఇండియా పంపిస్తామండి.
ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ ఫెసిలిటీ లేకపోతే అప్పుడు ఆల్టర్నేట్ ఇండియన్ పోస్ట్ నుంచి అయినా శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి కొరియర్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ అండి, లైట్ గ్రీన్ చూడొచ్చు. ఈ శారీస్ అన్నీ మీకు లైట్ కలర్స్ వస్తున్నాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ సింపుల్గా ఉంది శారీ అంతా, డిజైన్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. So grey and half white కాంబినేషన్లో క్రాస్ డిజైన్ ప్యాటర్న్స్. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న పల్లవి కాటన్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ శారీ కూడా మీకు సేమ్ 100 కౌంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు చూడండి, బార్డర్ బ్లౌజ్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. శారీ అంతా ఫ్లోరల్ డిజైన్. ఇందులో మీకు యానిమల్ ప్రింట్స్ అంటూ రావండి. ఎవరైతే ఫ్లోరల్ ప్రింట్స్ యానిమల్స్ లేకుండా కావాలంటున్నారో ఇవి మంచి ఆప్షన్. అండ్ పైట్ చెంగు కూడా చూడొచ్చు, 1 metre, price 840 free shipping. And ఇవి మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా మీకు కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్ బల్క్లో కావాలంటే భావన హ్యాండ్లూమ్స్ మంచి ఆప్షన్ అండి. One stop destination to all cotton product. మీకు ఇంకా హోల్సేల్లో మంచి ప్రైస్కి వస్తుందండి. అండ్ ఇందులోనే గ్రే కలర్ కాంబినేషన్. సో ఈ శారీ కూడా. అండ్ క్లియర్గా ఇవి మీరు ఎనీ డౌట్స్ ఉన్నా లైక్ షిప్పింగ్ గురించి, పేమెంట్స్ గురించి, కలర్స్, డిజైన్స్ ఎనీ డౌట్ ఉన్నా ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మన స్టాఫ్ని అడిగి మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి ఆర్డర్ ప్లే చేయడానికి ముందు. అండ్ మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్లో మీకు బ్లౌజ్ పీసెస్ నుంచి కాటన్ శారీస్ వరకు అన్ని రకాల శారీస్ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్ చేస్తున్నాం. మీరు మన వెబ్సైట్ నుంచి కూడా క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, pink colour combination with grey colour sari border. And వీటి ప్రైస్ అన్నీ కూడా 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఇప్పుడు మీకు చూపించేవి కూడా పల్లవి కాటన్ శారీసే. విత్ ఇందులో ఏమిటంటే వైట్ బేస్డ్ ఉంటుంది అండి శారీస్. మీకు 5 కలర్స్ వస్తాయి. 5 కలర్స్ కూడా white based saris with borders. And మీకు బ్లౌజెస్ కాంబినేషన్స్ మాత్రం ఇలాగ బార్డర్ బేస్డ్తో ఉంటుంది. రిమైనింగ్ అంతా హాఫ్ వైట్ బేస్డ్ శారీస్. ఇవన్నీ కూడా ఎవరైతే వైట్ కలర్స్ ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారో ఇవి ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేయొచ్చు. క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ మీరు మన షాప్ దగ్గరికి రాగలిగితే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుందండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు మన షాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు ఎనీ డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు షేర్ చేస్తాము. మీరు గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసి కూడా మన షాప్ దగ్గరికి రావచ్చు. అండ్ ఇందులోనే పింక్ కలర్ బార్డర్. సో చూడండి ఇలా వస్తుంది శారీ అంతా. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి మీ షాప్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు అండి. మీకు గనక మన షాప్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ సమ్మర్ స్పెషల్ షాపింగ్ మన షాప్లో మీరు ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ వెయిట్ చేస్తున్నాయండి. ఖచ్చితంగా కలెక్షన్ చెక్ చేయండి ఒకసారి.
అండ్ ఇందులోనే orange colour border with white based sari అనండి. ఆరెంజ్ కలర్ మీకు బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే సో చూడండి శారీ ఇది కూడా బాగుంది. ఇవన్నీ ఆల్రెడీ మీకు గ్రూప్లో ఫోటో షేర్ చేయడం జరిగింది. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with yellow colour border and blouse combination. So చూడండి, సో ఇలా ఉన్నాయి శారీస్ ఈరోజు పల్లవి కాటన్ స్పెషల్స్ అండి అంతా కూడా. అండ్ ప్రైజెస్ ఇవి 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ బ్రాండెడ్ పల్లవి కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.